హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి, మామూలుగా అయితే రోజుకొక యాపిల్ తింటే చాలా మంచిదండి. ఆ పండు తర్వాత చాలా మంచిది అండ్ షుగర్ వాళ్ళకు కూడా చాలా మంచిదైన తర్వాత పండు అయితే జాంకాయ అండి. ఇప్పుడు ఈ జాంకాయ గురించి ఎందుకు చెప్తుందా అనుకుంటున్నారా? కాదండి, ఇప్పుడు ఇవాళ వచ్చి నేను చేస్తున్న వంటే జాంకాయ, జాంకాయతో హల్వా. వింటే నోరూరుతుంది కదా, అలా ఇంకా చేసుకొని తింటే ఎలా ఉంటుంది? వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే వీడియోలోకి వచ్చేద్దాం రండి. ఫస్ట్ అయితే బాగా బాగా పండినవి కాదండి, మరీ పచ్చి కాదండి, ఒక దోరకాయ అంటారు కదా, అలాంటి దోరకాయలు తీసుకోవాలి. చిన్న చిన్న అయితే ఒక 4 తీసుకోవచ్చండి, పెద్దవి అయితే 2 సరిపోతాయి. వాటినైతే బాగా చూపించిన విధంగా 2-3 సార్లు కడుక్కొని తుడుచుకొని పై తొడిమలు కట్ చేసుకొని ఇప్పుడు మనం గ్రేట్ చేసుకోవాలండి, అంటే తురుముకోవాలి. అసలు ఈ జాంకాయ గ్రేట్ చేసుకునే లోపు జాంకాయ ఒంటికి ఎంత మంచిది అంటే షుగర్ వాళ్ళకి చాలా మంచిది అంటండి. దీంట్లో ఇంకా పచ్చి తింటే వాళ్ళకి ఇంకా మంచిది. అలాంటిది కొంచెం అలాంటి వాళ్ళకి ఏంటంటే కొంచెం షుగర్ వాళ్ళకి మన స్వీట్ తినలేం కాబట్టి ఇలా కొంచెం వెరైటీగా చేసి పెడితే ఇంకా ఇష్టంగా తింటారండి. మనం ఇలా చెప్పుకునేసరికి మొత్తం జాంకాయ మొత్తం తురుముకున్నానండి. నేనైతే 1.5 తురుముకున్నాను, సరిపోతుంది నాకు ఆ క్వాంటిటీ. అది తురిమి పక్కన పెట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసి 2-3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకున్నానండి. ఆ నెయ్యి కాగి అవి ఫ్రై చేసుకోవడానికి జీడిపప్పు వేసుకున్నానండి. అవి దోరగా వేయించుకోవాలి. కిస్మిస్ కూడా వేయించుకోవచ్చండి. కిస్మిస్ నా దగ్గర అవైలబుల్గా ఉన్నా కానీ మా పిల్లలు ఇష్టంగా తినరు ఎందుకో అవి, అందుకని నేను అవి వేసుకోలేదండి. మీ పిల్లలు ఇష్టంగా తిని ఉంటే వేసేసుకోండి. ఇప్పుడు ఈ జీడిపప్పు దోరగా వేగిపోయాయి కదా, వీటిని ఇప్పుడు ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. సర్వింగ్ బౌల్లోకి కాదండి, వేరే ప్లేట్లోకి మార్చుకుందాం. మీరు ఎప్పుడైనా జామకాయ హల్వా తిన్నారా? లేకపోతే అసలు చూసారా? ఇలానైనా నేను చేసే మెథడ్లో చేశారా, లేకపోతే మీరు ఏదన్నా మెథడ్లో చేశారో కామెంట్ చేయండి. తిన్నా కామెంట్ చేయండి, విన్నా కామెంట్ చేయండి, చేసుకొని తిని ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి.
ఇప్పుడైతే జీడిపప్పును మొత్తాన్ని దోరగా వేయించుకొని ఒక పక్కన ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత అదే నెయ్యిలో మనం గ్రేట్ చేసుకున్నాం అంటే తురిమి పక్కన పెట్టుకున్న జాంకాయను కూడా వేసుకొని దీన్ని ఊరికొక 10 నిమిషాలేనండి, పచ్చి వాసన పోయేంత వరకు ఉంటే సరిపోతుంది, ఎక్కువసేపు ఉండక్కర్లేదు. పచ్చి వాసన పోయేంత వరకు ఈ జామకాయని బాగా కలితిప్పుకుంటే సరిపోతుందండి. నాకైతే నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక 10 మినిట్స్ అంటే 10 మినిట్స్ పట్టింది, అంత ఎక్కువగా టైం పట్టలేదు. దాంట్లో ఆ జాంకాయ వాటర్ కదా, దాంట్లో వాటర్ అంతా పోయేంత వరకు ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఆ 10 నిమిషాలు అయిపోయాక దీంట్లో మనము మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత పాలు పోసుకుంటాం. ఈ జాంకాయ మొత్తం కూడా ఆ పాలల్లో ఉడికి ఉడికి ఇమికిపోవాలన్నమాట జాంకాయలోకి, అంతసేపు ఉడకబెట్టుకోవాలి. పాలు ఒక 5-10 నిమిషాలు ఆగా అలా ఉడికించేసుకున్న తర్వాత నేనైతే సిమ్లో అండి ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకున్నాను అంతే. తర్వాత దీనికి మనము షుగర్ వేసుకోవాలి. ఈ షుగర్ కూడా ఎవరు తినే క్వాంటిటీని బట్టి వాళ్ళు, మనం చేసుకునే క్వాంటిటీని బట్టి దాన్ని వేసుకోవచ్చండి. చూడండి, ఈ జామకాయ పాలల్లో ఉడికినంతసేపు మనం కలితిప్పుతూనే ఉండాలంటే 2 నిమిషాలకు ఒకసారి, లేకపోతే అడుగంటుతుంది. ఈ స్టేజ్లో అయితే నేను ఒక పాలు వేసాక ఒక 5 నిమిషాలు వేసుకున్నాను అంతే. ఒక 5 నిమిషాలు బాగా కలితిప్పుకున్న తర్వాత పంచదార వేసుకున్నానండి. పంచదార కూడా మనం తినే క్వాంటిటీ, మనం చేసుకున్న క్వాంటిటీకి తగ్గట్టు వేసుకోవాలి. అది వేసుకున్నాకైతే సిమ్లో పెట్టి 2 నిమిషాలు అలా కలితిప్పుకున్న తర్వాత కరెక్ట్గా ఒక 10 మినిట్స్ పట్టిందంటే నాకు ఆ పాలు షుగర్ మొత్తం ఇమికి ఈ జామకాయ హల్వా దగ్గర పట్టడానికి. షుగర్కి బదులు మీరు జాగరి వేసుకున్న ఇబ్బంది లేదండి, కొంచెం చూసేదానికి కొంచెం కలర్ మారిద్ది అంతేగాని టేస్ట్ అయితే సేమ్ ఈక్వల్గా ఉంటుంది. సిమ్లో పెట్టుకున్న ఒక 10 నిమిషాలకి చూడండి నాకైతే ఇట్లా వచ్చేసింది.
ఒకసారి అలా తిప్పుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు బాగా ఉడకబెట్టుకుందామండి. చూడండి, ఒక 5 మినిట్స్ అయ్యాక నాకు కొంచెం దగ్గర పడ్డట్టు అనిపించింది. ఈ స్టేజ్లో నేను కొంచెం కోవా వేసానండి. నాకైతే ఆ క్లిప్పు ఎక్కడికి మిస్ అయిందో, ఎక్కడికి వెళ్ళిందో నాకు అర్థం కాలేదు. మొత్తం చూసినా ఆ చిన్న క్లిప్పు మిస్ అయిందండి. సారీ. కోవా కూడా ఎక్కువ అవసరం లేదండి, కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఎందుకంటే షుగరు తీపి కదా, మళ్ళీ పాలు కూడా కొంచెం లైట్ మనకి స్వీట్నెస్ వస్తుంది. కోవా కూడా ఎక్కువ అవసరం లేదండి, రెండే రెండు టేబుల్ స్పూన్స్ వేస్తే చాలు. అది కూడా పచ్చి కోవా అండి. సారీ అండి, ఆ క్లిప్ ఎక్కడో మిస్ అయింది. అంతే అండి. ఇంకా మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే నోరూరించి జామకాయ హల్వా రెడీ.